నాన్న, లైట్ హౌస్ చూస్తాను అంది సాగరిక. నేను రాలేనమ్మా, వీరిలో ఎవరినైనా జత తీసుకుని వెళ్ళి చూసిరా అన్నాడు ఆమె తండ్రి. కాంతికిరణ్, విశ్వనాథ్, పవన్లు సాగరికని తీసుకుని వెళ్లారు. అర్జున్రావు పినాకపాణి దగ్గర ఉండిపోయాడు. అప్పటికి చీకటి పడింది. దీపస్తంభం నుంచి దీపం వలయంలో తిరుగుతూ ఉంది. మెట్లెక్కి పైకి వెళ్లారు. ఓ అరగంట నిలబడి అక్కడి నుంచి మహోత్తుంగ తరంగాలతో ఉజ్వల కల్లోలితమై ఉన్న సంద్రాన్ని చూశారు. ఇక పోదాం అన్నాడు పవన్. పవన్, విశ్వనాథ్ ముందు దిగారు. కాంతికిరణ్ అతని వెనక సాగరిక దిగుతుండగా చీర కాలివేళ్లకు అడ్డుపడి ఆమె రెండు మెట్లు తూలేసరికి కాంతికిరణ్ ఆమె పడిపోకుండా పట్టుకున్నాడు. అయ్యో పడిపోయాను అంది సిగ్గుపడుతూ. నేను పట్టుకున్నానుగా అంటూ ఇక తన ప్రేమను ఆపుకోలేక ఆమెను దగ్గరగా తీసుకుని కౌగులించుకుని ముద్దు పెట్టుకుని, సాగరి, నన్ను ప్రేమించగలవా చెప్పు అన్నాడు. ఆమెకేం చెప్పాలో తెలియలేదు. ఆ కౌగిలిలో ఆమె ఒళ్ళు పులకరించింది. బుగ్గలు ఎరుపెక్కాయి. కోపమొచ్చిందా? వస్తే క్షమించు అన్నాడు. కోపం లేదు అంది మెల్లగా. అయితే నన్ను ప్రేమించగలవా? అని కాదు, ప్రేమిస్తున్నాను అని చెప్పలేవా? నీ భర్తగా నన్ను స్వీకరించగలవా? ఒక్క మాట చెప్పు అని బ్రతిమలాడాడు. ప్రేమిస్తున్నాను, మనసారా ప్రేమిస్తున్నాను. పెళ్లి మాట అది మా నాన్నిష్టం అంది. ఆమెను మరొకసారి దగ్గరకు తీసుకుని ఆమె ముఖాన్ని ముద్దులతో నింపేసి, సాగరి, నేను ధన్యుణ్ణి, ఈవాళే మీ నాన్నగారితో మాట్లాడతాను అన్నాడు. పెళ్లి కొప్పుకుంటే బావుణ్ణు, నా మనసులోని ఖేదమంతా మాయమవుతుంది అనుకున్నాడు. ఇద్దరూ కిందకి దిగిరాగానే ఎరుపెక్కిన ఆమె బుగ్గలను కిరణ్ పెదిమలపై నాట్యమాడుతున్న మందహాసాన్ని గమనించి హమ్మయ్య అనుకున్నాడు పవన్. వారందరూ గెస్ట్ హౌస్ చేరగానే పినాకపాణి తన కుమార్తెను చూశాడు. ఆమె ముఖం పాలిపోయినట్లు కనిపించింది. అందరూ లాంచీలో ఓడ దగ్గరకు వెళ్లారు. ఓడ మైలై దగ్గర ఆగింది. జ్వాలాసింగ్ లంగరు దింపాడు. అందరూ భోజనాలు చేశారు. భోజన సమయంలో కూడా కుమార్తె వైఖరిని చూసి ఆందోళన పడ్డాడు పినాకపాణి. భోజనం పూర్తి కాగానే కాంతికిరణ్ భుజం మీద చేయి వేసి పక్కకు రమ్మని సంజ్ఞ చేశాడు. కాంతికిరణ్ ఆయన్ను అనుసరించాడు. బాబూ, నీతో పది నిమిషాలు మాట్లాడాలి రా అన్నాడు. కాంతికిరణ్ ఆయన్ను తన క్యాబిన్లోకి తీసుకువెళ్లి తలుపు దగ్గరగా వేశాడు. ఉద్వేగభరితమైన హృదయంతో పినాకపాణన్నాడు. మిస్టర్ కిరణ్, నువ్వు యువకుడివి, నేను వృద్ధుణ్ణు. నీకు మనస్తాపం కలిగించడం నా అభిమతం కాదు. నువ్వంటే గత కొద్ది రోజుల సాన్నిహిత్యంలోనూ ఇష్టం కలిగింది. ఇష్టమే కాదు, గౌరవభావం కూడా ఉంది. అయితే నా మనసులోని ఒక బరువును తొలగించుకొనకపోతే అశాంతి తప్పినట్లు కనిపిస్తోంది. మా అమ్మాయి నువ్వు ఈ మధ్య చాలా సన్నిహితంగా ఉంటున్న విషయం నేను గమనించకపోలేదు. మీ సాహిత్య ప్రభావం ఎటువంటి పరిణామాలకు దారితీసేదో నేను ఊహించుకోగలను. నీపై రాయి విసిరిన శంభు ఈవాళ నన్ను క్షమించమని కాళ్లు పట్టుకుని బ్రతిమలాడుతూ అన్న మాటలు నీకు చెప్పలేను.
అయితే ఒక్క మాట, మీ కుమార్తెను నేను ప్రేమిస్తున్నాననేగా శంభు చెప్పింది అన్నాడు కాంతికిరణ్. అవును, ఆ మాట నిజం. నా హృదయపూర్వకంగా ఆమెను ప్రేమిస్తున్నాను. ఆమెను నాకిచ్చి పెళ్లి చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. ఆమెను నేను సుఖపెడతాను. ఆమెను నా ప్రాణం కంటే మిన్నగా చూసుకుంటాను. నా మాట నమ్మండి అన్నాడు కాంతికిరణ్. అయితే కిరణ్, వార్ధక్యంలో ఉన్న నన్ను సాగరి వదిలి వెళ్ళిపోతే నేనెలా బ్రతకగలను? అది ఆలోచించావా? మీరిక్కడ ఒక్కరూ ఉండడం దేనికి? అక్కడకు రండి. మీకు వ్యవసాయం మీదనే మోజుంటే నా పొలాల్లేవా? అవి మీ అమ్మాయివే కదా. మీరు పనివాళ్లతో పని చేయించి నా ఆస్తంతా అజమాయిషీ చేస్తూ ఉండొచ్చు. నేను, నా భార్య, నా పిల్ల ఇంతకాలం జీవించిన ఈ పరిసరాలను వదిలి రాలేను. నా ఆరోగ్యం సరిగ్గా లేదు. ఇక ఒకటి రెండేళ్లు మించి నేను జీవించకపోవచ్చు. సాగరికకి రూపం ఉన్నా, చదువు సంస్కారం ఉన్నా నగరవాసపు నాగరికత, అక్కడి సమాజం మర్యాదలు తెలివు. ఈ కాలపు యువకులు అందమైన అమ్మాయిలు కనిపిస్తే ఆ మోజు తీరే వరకు మంచిగా మాట్లాడి ఆ తర్వాత విస్మరిస్తారని నా భయం. మీరు నా విషయంలో అలా ఏమీ అనుమానించవలసిన పనిలేదు. నన్ను గురించి మీరు పవన్ అడగండి, చెప్తాడు. నేను కోట్ల మీద వ్యాపారం చేస్తున్నాను. బాల్యం నుంచి తల్లి ఆలనాపాలనలో పెరిగాను. గొప్పవాణ్ణని విర్రవీగాను. మంచివాణ్ణనే అనిపించుకుంటున్నాను. మీ అమ్మాయి నా జీవితంలో పూచిన గులాబీ కుసుమం. నేను పదిలంగా చూసుకుంటాను. నేను పెద్ద మనిషిని. నా ఐశ్వర్యాన్ని చూసి మీ అమ్మాయిని నాకివ్వద్దు. నా బుద్ధిని గమనించి ఇవ్వమని ప్రార్థిస్తున్నాను అని కాంతికిరణ్ అన్నప్పుడు అతని కంఠం గద్గదం చెందింది. అతని కళ్ళు సజలాలయ్యాయి. పినాకపాణి దానిని గమనించకపోలేదు. సరే, నిన్ను నేను నమ్ముతున్నాను. నా బిడ్డ సౌఖ్యానికి అడ్డు రావడం నా మతం కాదు. నన్ను మైలై గ్రామస్తులు ఏం చెప్పుకునేది నువ్వు వినే ఉంటావు. నేను నా భార్యను చంపివేశానంటూ ఉంటారు దుర్మార్గులు. నాకు గోపీకృష్ణ అనే స్నేహితుడుండేవాడు. అతడు కూడా నావికుడే. తన నౌకలో దేశ దేశాలు తిరిగొచ్చేవాడు. ఒకసారి కాకినాడ రేవులో దిగాడు. అక్కడ ఒక బ్రాహ్మణ యువతిని చూశాను. ఆమె కాలేజీలో చదువుకుంటోంది. అందాన్ని చూసి భ్రమపడ్డాడు. ఎలా మచ్చిక చేసుకున్నాడో, ఏం చేశాడో, ఏమి ఆశపెట్టాడో. ఆమె తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి తనకు ఆమెనిచ్చి పెళ్లి చేయమన్నాడు. వారు నిరాకరించారు. ఆమెను వారికి తెలియకుండానే రహస్యంగా తీసుకొచ్చాడు. తన నావికులను ఆ నౌకను తిరిగి కేరళ కోస్తాకు తీసుకురమ్మన్నాడు. తను రైలులో ఆమెను తీసుకుని మద్రాసు వచ్చాడు. అక్కడ పెళ్లి చేసుకున్నాడు. కొంతకాలం ఇద్దరూ సుఖంగా ఉన్నారు. వ్యాపారం మీద దేశ దేశాలు దర్శించినా తరచూ మద్రాసులోనే ఉండేవాడు. ఆమె గర్భవతి అయింది. ప్రసవ సమయానికి గాని అతడు ఆమెను కలుసుకోలేకపోయాడు. ఆడ శిశువును కని ఆమె మరణించింది. ఆ పసిపాపను సేవాసదనంలో తాను ఎరుగున్న ఒక ఆమె సంరక్షణలో వదిలి నా దగ్గరకొచ్చాడు. ఈ సంగతంతా అంతకు ముందే చెప్పాడు. ఇప్పుడు తన భార్య మృతిని గురించి వెల్లడించాడు. నన్ను మద్రాసు తీసుకువెళ్ళాడు. ఆ పాపను చూపించాడు. ఆమె పెంపకం భారం నా మీద పెట్టి కన్ను మూశాడు. కొంతకాలం పుదుచ్చేరిలోని ఫ్రెంచ్ కాన్వెంట్లో ఆమె నట్టే పెట్టాను. తర్వాత మద్రాసులో ఉంది. పదిహేడేళ్లు గడిచాయి. నేను నెలకొకసారి మద్రాసు వెళ్ళి అందాలు చిందే ఆ చిన్నారిని చూస్తూ వచ్చాను.
పద్దెనిమిదో ఏడొచ్చింది. భూలోక రంభగా రూపొందింది. ఆమెను నేను పెళ్లి చేసుకున్నాను. ఆవిడే నిహారిక. దాని కడుపున పుట్టిన బిడ్డే ఈ చిన్నారి సాగరిక. మేం సుఖంగా ఉండేవాళ్లం. గ్రామంలోని ప్రజలతో కలిసిమెలిసి ఉండేవాళ్లం కాదు. మా పొలాలు, పంటలు, తోటలు ఫలసాయం కొంత తిండికి మిగిల్చుకుని మిగిలింది అమ్మేసేవాళ్లం. ఈమె తల్లి ఆరోగ్యం చెడింది. గాలి కోసం పాపనెత్తుకుని ఈ పరిసరాల్లో తిరిగేది. ఒకనాడు సముద్ర తీరంలో మెట్టెక్కి చివరగా నిలబడి ఉంది కాబోలు. కళ్ళు తిరిగాయో కాలు జారిందో పడిపోయింది. తిరిగి ఇంటికి ఎంతసేపటికి రాకపోతే నేను భయపడి నౌకరులతో లాంతర తీసుకుని వచ్చి వెతికాను. సాగరికకు రెండేళ్ల వయసు. సముద్ర తీరంలో నా భార్య స్పృహ లేకుండా పడిపోయింది. పాప తల్లి పక్కనే కూర్చుని ఏడుస్తోంది. ఆమెను ఇంటిలోకి తీసుకువెళ్ళాను. ఎన్నో చికిత్సలు చేయించాను. లాభం లేకపోయింది. ఆమె కన్ను మూసింది. తోటలోనే సమాధి చేశాం. రోజూ సాగరిక అక్కడ దీపం వెలిగించి నమస్కారం పెడుతుంది. ఆమె లేనప్పుడు పూర్ణో శంభో దీపం పెడతారు. మైలే గ్రామస్తులు నా భార్యను నేనే చంపేశానని అభాండాలు వేశారు. అభాండాలు వదంతులు నమ్మదగ్గవి కావు. నేను అసలు అటువంటి వాటిని నమ్మను. నిజం కానిదే వదంతవుతుంది. సరే, నీ ఇష్టమే నా ఇష్టం. సాగరి అభిప్రాయం తెలుసుకోవాలి. తనకిష్టమేనని ఆమె చెప్పింది. అరే, అప్పుడే మీ ఇద్దరు ఒక నిర్ణయానికి వచ్చారన్నమాట. ఎప్పుడు చెప్పింది అన్నాడు పినాకపాణి. దీపస్తంభం చూడ్డానికి వెళ్ళినప్పుడు ఆమె అనుమతి తీసుకునే మీతో ఈ సంగతి చెబుతున్నాను. మీరు సమ్మతించినట్లేగా? నాకేమీ అభ్యంతరం లేదు. మీ ఇద్దరి ప్రేమను భంగపుచ్చే అధికారం నాకు లేదు. అయితే ఒక మాట, ఆమెను అకస్మాత్తుగా నువ్వు వివాహమాడి మీ ఇంటికి తీసుకువెళితే నీ బంధువులు ఏమంటారో ఆలోచించావా? ఈమె అమాయకురాలు, పది మందిలో మసిలిన బిడ్డ కాదు. కుండ బద్దలు కొట్టినట్లు మాట్లాడుతుంది. అక్కడ నువ్వు మసులుకునే సమాజం ఈమెను చూసి గేలి చెయ్యొచ్చు. ఆమెలో క్షాత్రధర్మం గూడు కట్టుకునుంది. వీరుల రక్తం ప్రవహిస్తోంది. కాని సంస్కృతున్న సమాజంలో మసులుకునే నేర్పు తక్కువ అన్నాడు పినాకపాణి. మీరేమీ సందేహించద్దు. నా బంధుమిత్రుల సంతృప్తి అసంతృప్తులతో నాకు నిమిత్తం లేదు. నా స్నేహితుల్లో ఆప్తుడు ఒక్క పవన్ మాత్రమే. సరే, ఆ తర్వాత ఎందుకీ పల్లెటూరు పిల్లను పరిణయమాడానా అని నువ్వు బాధపడనంటే ముహూర్తం రేపే నిర్ణయిద్దాం. నేను ఎన్నటికీ బాధపడను. నేను బాగా ఆలోచించే మీతో ఈ విషయం ప్రస్తావించాలనుకున్నాను. మీరే పిలిచి అడిగారు. సరే రా అంటూ కాంతికిరణ్ భుజం మీద చేయి వేసి పవన్, విశ్వనాథ్, అర్జున్రావు సాగరికున్న గదిలోకి తీసుకువెళ్లాడు పినాకపాణి. అప్పటికి సాగరిక పాటలు పాడుతోంది. వారంతా ఆలకించి పరవశించిపోతున్నారు. పినాకపాణి చప్పట్లు కొట్టాడు. బేష్ బేష్, చిట్టితల్లి పాట కచేరీ చేస్తోందే అన్నాడు. అబ్బా, ఏం గంధర్వగానం విన్నామండి అన్నాడు విశ్వనాథ్. సాగరిక రిస్టువాచి చూసి నాన్న అంది. లేమ్మా, ఇక వెళదాం అన్నాడు. ముగ్గురు స్నేహితులు డెక్క మీదకు వెళ్లారు. వారి వెనక పినాకపాణి, సాగరిక వెళ్లనుండగా సాగరిక అని పిలిచాడు కాంతికిరణ్.
ఆమె తండ్రిని చూసి ఒకటి రెండు క్షణాలు తటపటాయించింది. ఆయన తనలో తను నవ్వుకుంటూ ముందుకు వెళ్ళగా సాగరిక కాంతికిరణ్ అక్కున చేరి నెక్టై సవరిస్తూ మా నాన్నతో చెప్పారా అంది. ఆహా, చెప్పడము ఒప్పించడము కూడా జరిగాయి. మనకిక నిశ్చింత. సాగరి, మరొకసారి చెప్పు నన్ను ప్రేమించానని అన్నాడు కాంతికిరణ్. నేను చెప్పలేను. నా ప్రేమను వర్ణించడానికి నాకు మాటలే తోచడం లేదు. మిమ్మల్ని గురించి నా మనసులో కంటున్న కలల గురించి చెబితే మీరు నన్ను వట్టి తెలివి తక్కువ, ఆకలెక్కువ పిల్లగా భావించొచ్చు. కానీ నాకు భయంగానే ఉంది సుమా. భయం దేనికి? ఇక స్వతంత్రం పోయినట్లే. నేను మీ దాన్నైపోయాను, మీరు నా వారైపోయారు. ఇక మీ ఇష్టం వచ్చినట్లు తిరగడానికి వీల్లేదు. తలచుకుంటే నాకే విచిత్రంగా తోస్తోంది అంటూ తన శిరస్సును అతని గుండెల్లో దాచుకుంది. అతడు సాగరి అన్నాడు. అబ్బా, మీ గుండెలు ఎంత వేగంగా కొట్టుకుంటున్నాయేమిటి? ఏం లేదు, సంతోషం ఎక్కువైతే గుండెలు వేగంగా కొట్టుకుంటాయి. నీకు తగిన భర్తనే నిన్ను సుఖపెట్టగల అర్హత, అవకాశం ఇవ్వవలసిందిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అన్నాడు కాంతికిరణ్. అలా ప్రార్థించవలసింది నేను. సాగరి, నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా? తెలుసు, మా అమ్మలాగే ఉన్నాను. ఆవిడ మహా సౌందర్యవతి. ఆ సౌందర్యం నాకు కూడా లభించింది. అయితే ఆ అందాన్ని ఎవరైనా మనఃపూర్వకంగా ప్రేమించినప్పుడే కదా దానికి సార్థకత. కాంతికిరణ్ మారు పలకలేదు. తన కుడి చేతి వేలున్న ఉంగరం తీశాడు. ఒక నీలం ఒక పచ్చ మధ్య వజ్రం మిలమిలా మెరుస్తోంది ఆ ఉంగరంలో. ఇది తల్లిగారిది. నా కాబోయే భార్యకు తప్ప మరెవ్వరికీ ఇవ్వదలుచుకోలేదు. ఇప్పుడు నీకిస్తున్నాను. నువ్వు నా సతీమణి అవుతున్నావు కనుక అంటూ ఆమె ఎడమచేతి వేలికి పెట్టాడు కాంతికిరణ్. ఇంతలో పవనొచ్చి, రాణి సాగరిక కాంతికిరణ్ దంపతులను అభినందిస్తున్నాను అన్నాడు నవ్వుతూ. ఆ మాటకి సిగ్గుపడింది సాగరిక. కొంటిగా ఆమె వంక చూశాడు కాంతికిరణ్. ఆనాటి రాత్రి పినాకపాణి సాగరిక తిరిగి తమ నివాసానికి వెళ్ళినప్పుడు కాంతికిరణ్ కూడా వారి వెనకే వచ్చాడు. అందరూ ఇల్లు చేరుకునేసరికి మరుగుజ్జు శంభు జాజి పువ్వులతో దండను గుచ్చుతూ ఉన్నాడు. కాంతికిరణ్ను చూడగానే అమ్మో వచ్చాడు అని కేకవేసి పరిగెత్తుకుపోయాడు. వీడి పరిస్థితి ఏమీ బాగాలేదు. మెదడు బీటలు వారింది. ఎంత వక్రబుద్ధి కలిగినా, చపలచిత్తుడైనా, ఉన్మాదిలా ప్రవర్తించినా రాగల సంఘటనలను చాలా బాగా ఊహించగలడు. సాగరి, నువ్వు కాంతికిరణ్లు చనువుగా ఉండడాన్ని చాలా ముందుగానే గమనించాడు మా శంభు. నాకంటే బాగా నయం, నేనే చీకట్లో ఉన్నాను అన్నాడు పినాకపాణి. సాగరిక లజ్జతో తన ముఖాన్ని రెండు చేతులతోనూ కప్పుకుంది. ఎందుకు తల్లి సిగ్గుపడతావు? నీ జీవితానికి నవవసంతం రాగలదు. కిరణ్, మా నాన్న నాకు చిన్నతనంలో, అంటే మరీ చిన్నతనం కాదనుకో, వయసొచ్చిన తర్వాతనే ఒక కథ చెప్పాడు.
కరుడు కట్టించే శీతాకాలంలో ఒక కొండ మీద ఇద్దరు ప్రేమికులు కలుసుకున్నారు. నిర్జనమైన ఆ ప్రాంతంలోని ఒక చిన్న కుటీరంలో వారు ఆ రాత్రి గడిపారు. ఎటు చూసినా అంధకారం, మంచు తెరలు తెరలుగా కురుస్తోంది. అయితే వారి ఆ ఆశాలంకమైన ప్రేమను దేవతలు హర్షించారు. తెల్లవారింది. మంచు విడిపోయింది. ఎటు చూసినా నేత్రోత్సవం చేసే వృక్షాలు, లతలు, పూల మొక్కలు, చల్లని గాలి. అప్పుడే వారు ఆనందంతో పరస్పరం ఆలింగనం చేసుకున్నారు. అతడు ఆమె చెక్కిల్ని ముద్దు పెట్టుకున్నాడు. ఆమె పరవశించిపోయింది. ప్రగాఢమైన ప్రేమ కష్టజీమూతాలను పటాపంచలు చేస్తుంది. అది మహాశక్తివంతమైంది. దానికి సాటి లేదు. సాగరి, నీకితడు భర్త. సాధ్వీమణి గమనించవలసిన మూడు విధులు: సత్యము తప్పరాదు, వినయంతో నడుచుకోవలే, సౌజన్యము చూపవలే. ఈ మూడింటిని మరువకు. మీరు కొంచెం మాట్లాడుకోండి, నేను విశ్రమిస్తాను అన్నాడు పినాకపాణి. సాగరిక నేత్రాలు తండ్రి మాటలు విన్నప్పుడు సజలములయ్యాయి. ఎందుకు అంతలోనే కంటనీరు పెట్టుకుంటావు? ఆయన చెప్పింది నీకోసమే. అయినా నువ్వు ఇప్పటికే ఆ మూడు సుగుణాలను మూసపోసుకుని పెరిగావు. రా, కాసేపు తోటలో కూర్చుందాం అన్నాడు కాంతికిరణ్. ఇద్దరూ ఒక బొగడ చెట్టు కిందున్న సిమెంటు బెంచిపై కూర్చున్నారు. ఇక ఆ ప్రేమికుల కబుర్లు ఎంత చిత్రంగా నడిచాయో చెప్పలేం. తొలిసారిగా మనం కలుసుకున్నామే, అప్పుడు నువ్వేమనుకున్నావు? నా మీద మీకెప్పుడు ప్రేమ కలిగింది? ఇటువంటి ప్రశ్నలు వేసుకుని సమాధానాలు చెప్పుకున్నారు. జీవితం నిస్సారమైంది అని కొన్నిసార్లు అనుకున్న కాంతికిరణ్కిప్పుడు జీవితం మధురం అనిపించింది. దానికి కారణం ప్రేమే అని తోచింది. ప్రపంచంలోని మానవుల్ని మైమరిపించేది, అదుపులో పెట్టేది ఒక్క ప్రేమేనని అతడికిప్పుడు స్పష్టపడింది. కాంతికిరణ్ ఇక్కడిలా కబుర్లు చెబుతున్న సమయంలో ఓడలో పవన్ కుమార్, అర్జున్రావు, విశ్వనాథులకు కాంతికిరణ్ సాగరికని వివాహమాడబోతున్నాడని వెల్లడించాడు. నిజంగా మనవాడు అదృష్టవంతుడు. మద్రాసులో కిరణ్ కోసం గేలం వేస్తోన్న సొసైటీ వన్నెల విసినకర్రల ముఖాలు మాడిపోతాయి ఈ దెబ్బతో అన్నాడు అర్జున్రావు. యోగానంద స్వామికి సంపూర్ణమైన ఆశాభంగం. బొజ్జస్వామి వరించాడుగా సాగరికని అన్నాడు విశ్వనాథ్. అయితే వీరి వివాహం ఎప్పుడు అని ప్రశ్నించాడు అర్జున్రావు. నాలుగైదు రోజుల్లో జరగచ్చు. మిస్టర్ పవన్, కిరణ్ తిరిగి రాగానే అభినందించొచ్చా అన్నాడు విశ్వనాథ్ దివ్యంగా. ఇంతలో కాంతికిరణ్ ఓడలోకి రాగానే అర్జున్రావు, విశ్వనాథులు అభినందించారు. మీరు అభినందించడం కాదు, నన్ను నేనే అభినందించుకుంటున్నాను. తలవని తలంపుగా నాకు కలిగిన అదృష్టమిది అన్నాడు కాంతికిరణ్. ఈ మాట వింటే నాగసుందరిదేవి గుండెలు ఆగిపోవడం తథ్యం అన్నాడు పవన్. ఒక్క నాగసుందరిదేవికే కాదు, చాలామంది అమ్మాయిలు కూడా హార్ట్ అటాక్ తప్పదు అని అందించాడు అర్జున్రావు. నాగసుందరిదేవి అభిమానించిన పురుషుణ్ణు నేనొక్కడే కాదు, భర్త తప్ప మిగిలిన మగవాళ్లంతా ఆమె అభిమానానికి పాత్రులైన వారే. మనకిది సంతోష సమయం, కొంచెం విస్కీ సేవిద్దాం, పాటలు పాడుకుందాం, సరదాగా గడుపుదాం. మూడు నాలుగు రోజుల్లో పెళ్ళైపోగానే మద్రాసు పోదాం అన్నాడు కాంతికిరణ్. నలుగురు మిత్రులు కులాసాగా మద్యం సేవించారు. విశ్వనాథ్ పాటలు పాడాడు. అర్జున్రావు నాట్యం చేశాడు. పవన్ హార్మోనియం వాయించాడు.
పినాకపాణి కాంతికిరణ్ వెళ్ళిపోయిన తర్వాత కుమార్తెను కలుసుకుని, సాగరి, కిరణ్తో నీకు మూడు నాలుగు రోజుల్లోనే పెళ్లి జరిపిస్తాను. త్రివేంద్రంలో రిజిస్ట్రార్ సమక్షంలో మీ వివాహం జరుగుతుంది. నీకు సంతోషంగా ఉందా అని ప్రశ్నించాడు. సంతోషమే నాన్న అంది సాగరి. శంభు ఎక్కడ్నుంచో వచ్చి సాగరికకి దగ్గరగా నిలబడ్డాడు. అతని ముఖం చిన్నబోయింది. అమ్మడు, నేను త్వరలో చచ్చిపోతాను అన్నాడు శంభు. అలా అనకూడదు, ఇంతలోనే చచ్చిపోతావా అంది సాగరిక. అలా కాదమ్మా, నా మనసు నాలో లేదు, అది నిర్జీవమైపోయింది. చాలా రోజుల క్రితమే నువ్విక్కడ ఉండవు, ఇక నా జీవితానికి సంతోషమే లేదు, ఇక చావే నాకు శాంతివ్వాలి అనుకున్నాను. సాగరి, వీడికి కాలం చెల్లిపోయినట్లే, ఇక కట్టే రోజులు అక్కర్లేదు, ఓపిక పట్టు. అమ్మాజీ, తెల్లవారుగానే తోటలో పువ్వులు కోసుకుందాం, వస్తావా అన్నాడు శంభు. తప్పకొస్తాను, వెళ్ళి నిద్రపో, ఇప్పటికే పొద్దుపోయింది అంది సాగరిక. పినాకపాణి తన గదిలోనికి వెళ్ళిపోయాడు. సాగరిక తన గదిలో పడుకున్న కొన్ని నిమిషాలకే నిద్రపోయింది. శంభు మాత్రమే ఆరు బయట సిమెంటు తిన్నిపై పడుకొని ఆకాశం వంక చూస్తున్నాడు. తీరని కోరికలు అతని మనోవిధిని నీలి నీడల్లా కనిపించసాగాయి. అతని మనసు విచారభారంతో కుంగిపోయింది. ఎటు చూసినా అంధకారమే కనిపిస్తోంది. కలత చెందిన మనసుతో బాధగా మూలుగుతూనే నిద్రించాడు. తెల్లవారగానే సాగరిక శంభు అని పిలిచింది. అప్పటికే అతడు స్నానం చేసి మంచి బట్టలు ధరించి సిద్ధంగా ఉన్నాడు. రా పోదాం అన్నాడు. ఇద్దరూ తోటలోకి వెళుతుంటే పొలంలో పనిచేస్తున్న కూలీలు ఒకరిద్దరు చూశారు. వారు పినాకపాణి పొలంలో పనిచేస్తున్నవారే. అమ్మాయి భలే బాగుందిరా, కాళికమ్మ తిట్టిపోస్తోంది గాని అచ్చంగా తల్లిపోలికేరా. వారు అలా అనుకుంటూ ఉండగానే ఎడమ పక్కనున్న పొలాన్ని దాటి కుడివైపునున్న పూల తోటలో ప్రవేశించారు. శంభు మహోత్సాహంతో, ఇవిగో నీకిష్టమైన గులాబీలు, ఇది పసుపు రంగుది, ఎంత బాగుంది అంటూ కోసి ఆమెకిచ్చాడు. మల్లెపొద దగ్గర ఆగి రెండు దోసిళ్ల పూలు కోసి అకస్మాత్తుగా వంగి ఆమె పాదాలపై ఉంచి కళ్ళకద్దుకున్నాడు. ఈ పూలు చచ్చిపోయాక స్వర్గానికి వెళతాయి. నేను కూడా త్వరలోనే స్వర్గానికి వెళతాను. ఆ తర్వాత ఎప్పుడో నువ్వు వస్తావు. అప్పుడైనా నన్ను ప్రేమిస్తావా? బ్రతుకుంటేనే అన్ని కష్టాలను, మరణమే మేలు, అదే సుఖం అన్నాడు శంభు. గాద్గాదికంగా అతని కళ్ళు దుఃఖాశ్రులతో నిండిపోయాయి. సాగరిక శంభుని చూసి జాలిపడింది. ఏంటి వీడి చేష్టలకర్థం? అమాయకుడా, పద్దెనిమిదేళ్లవాడు, అన్నీ తెలిసినట్టు మాట్లాడతాడు. ఒక్కొక్కసారి మూర్ఖంగా ప్రవర్తించినప్పటికీ అన్ని పనులు తెలివిగా చేస్తాడు. నేనంటే వీడికింత అభిమానం, భక్తి దేనికి అనుకుని ఆమె ఆశ్చర్యపడింది. ఇంతలోనే అక్కడున్న చెట్ల వెనక ఎవరో ఉన్న అలికిడి వినిపించింది. శంభు వెంటనే, ఎవరో దొంగలు, గూఢచారులు, గూండాలు, ఆగు ఆగు అన్నాడు. చెట్టుచాటున అంతవరకు నక్కున్న కాళిక పద్మలు ముందుకొచ్చారు. తనను ఆ రాత్రి శపించిన ఆ రుద్రాల్ని చూడగానే సాగరిక ఒళ్ళు భయంతో జల్లుమంది. మళ్ళీ ఏం శపిస్తుందో అని. ఆమె కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. దొరికావు పిశాచి, మాయలమారి, మంత్రాలమారి, ఒంటరిగా దొరికావు. నిన్ను నాశనం చేయడానికే వచ్చాను, నీళ్లు తగలబెట్టడానికే వచ్చాను. చెప్పు పద్మ, చెప్పు అని అరిచింది కాళిక.
చెప్పేదొకటే, నీ మూలానే ఇక్కడి ప్రజలకు తిండి లేకుండా పోయింది. నువ్వే మా చిక్కులకు మా దారిద్ర్యానికి కారణం. నువ్వు మీ నాన్న ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. వెళ్ళకపోతే? పోతే అంది సాగరిక. ఇప్పుడు ఆమెకు ధైర్యం కలిగింది. శంభును దగ్గరగా తీసుకుంది. నీ పీక పిసికి చంపేస్తాం, నిన్ను మా సముద్రంలోకి తోసేస్తాం, అర్ధరాత్రి వచ్చి మీ కొంపకు నిప్పు పెడతాం అంది కాళికమ్మ. ఎందుకు? నీకు మేం ఏం అపకారం చేశాం? నీ మనవరాల కోసమా ఈ ఆర్భాటమంతా? నీకే తిండి లేదు, దానికి ఎక్కడి నుంచి తెచ్చి పెడతావు? దాన్ని ఇక్కడ సుఖంగా బ్రతకని, మా ఇల్లు తగలబెడితే నీకేం లాభం? ఏమైనా మేం వెళ్ళం, మా ధరని మేం బ్రతుకుతున్నాం, ఇతరులతో మాకు పనిలేదు. ఆ రోజు నన్ను శాపనార్థాలు పెట్టవలసిన అవసరమేమిటి? నేను నీకేం అపకారం చేశాను అంది సాగరిక ఆవేశంతో. నేను ద్వేషించిన ఆమెకు నువ్వు పుట్టావు. నీ తల్లి నా మనసును గాయపరిచింది. అందుకే ఆమంటే నాకు కోపం. ఆమె కూతురు కనుక నువ్వంటే నాకు కోపం. నువ్వు మంత్రాలు మారివి. ఆ సంగతి యోగానంద స్వామికి తెలుసు. నిన్ను నాశనం చేసినా చంపినా తప్పులేదని పాపం లేదని ఆ దేవుడు చెప్పాడు. ఎవరు? యోగానందుడు దేవుడా? పరమ దుర్మార్గుడు, పాపాత్ముడు. అంత నీచుడు మరెక్కడా లేడు. ఆ అబద్ధాల కోరు మాటలు నువ్వెలా నమ్ముతావు? దేవుడట దేవుడు. వాడు మానవ రూపంలో ఉన్న దానవుడు. నువ్వు ఏదో అపోహ పడుతున్నావు. ఈ వృద్ధాప్యంలో లేనిపోని మాటలు నమ్మి మనసును బాధ పెట్టుకోకు. ఏం చేస్తే నీకు సుఖంగా ఉంటుందో చెప్పు, అది చేస్తాను. నువ్వు చేస్తే నాకు సుఖంగా ఉంటుంది. ఎందుకంటే నా మనవరాలు నా దగ్గరకు రానియవు అంది కాళిక. నేను రానివ్వకపోవడం ఏమిటి? ఎందుకు సుఖంగా ఉన్న దానిని కష్టపెట్టడానికి ఆలోచిస్తావు? నీ మానాన నువ్వు బ్రతుకు. మేమిక్కడి నుంచి నీ సంతోషం కోసం వెళ్ళబోయేది లేదు అంది సాగరిక. వెళ్ళవు, వెళ్ళకపోతే గెంటేస్తాం అంటూ పద్మ సాగరిక చేయి పట్టుకుని లాగింది. తన యజమానురాల్ని ఆమె అవమానిస్తున్నందుకు శంభు కోపంతో ఊగిపోయాడు. ఒక్క గంతు వేసి పద్మ మీద కురికి, సాగరిక ఆగు శంభు ఆగు అంటున్న వెనక చావబాదాడు. ఆ పెనుగులాట్లో శంభు చొక్కా చిరిగిపోయింది. అతని గుండెల మీద మచ్చ బయటపడింది. అయ్యో అయ్యో అని ఏడుస్తున్న పద్మ ఆ మచ్చను చూసింది. ఏంటా మచ్చ? వాడి గుండెల మీద ఎంతకాలం నుంచి ఉంది అని అడిగింది పద్మ. పుట్టినప్పటినుంచి ఉంది. సముద్రంలో ఒక సజ్జలో కొట్టుకుపోతూ ఒడ్డు కొట్టుకొచ్చిన ఆ సజ్జను మా అమ్మా నాన్న చూశారు. మా అమ్మ వాణ్ణి పైకి తీసింది. చనిపోలేదని ప్రాణం ఉందని గ్రహించి తీసుకొచ్చి పెంచింది. కాళికమ్మ, నేనింటికి పోతున్నాను. నాకేమో బాధగా ఉంది, మనసు బాగాలేదు. భగవాన్ నన్ను కాపాడు అంది పద్మ. పో, నీకీ దెయ్యం ఏదో మంత్రం వేసింది అంటూ కాళిక సాగరిని చూసి, నిన్ను ప్రేమించినవాడు అష్టకష్టాలు పడతాడు. నువ్వు అతని పాలిట విషసర్పానివి. అతన్ని కాటు వేస్తావు, ఇద్దరూ విడిపోతారు. నీకు దిక్కుమాలిన చావు తప్పదు అంటూ తన చేతిలోని కర్ర పైకెత్తి ఆమె చుట్టూ ఏదో శపిస్తున్నట్లు మూడుసార్లు వలయాకారంగా తిప్పింది. సాగరి జవాబివ్వలేదు. శంభు రా పోదాం అంది. దెయ్యాల్లా వచ్చారు వీళ్ళు, పోండి, మిమ్మల్ని చూస్తేనే పాపం అన్నాడు శంభు. ఇద్దరూ వెళ్ళిపోయారు. ఏంటిది, నీకేమైనా మతిపోయిందా పద్మ అంది కాళిక. నాకేం మతిపోలేదు, శంభు నా కొడుకు.
నా పాప ఫలితం వాణ్ణి నేను చంపేశానన్నావు. ఆ రహస్యంతోనే నన్ను లోబరుచుకుని నీ ఇష్టం వచ్చినట్లు ఆడిస్తున్నావు. నేను హంతకిని కాను. నా బిడ్డను పినాకపాణి రక్షించాడు. అతనికి కాని అతని కుమార్తెకు కాని నేనేమీ అపకారం చేయబోను, తెలిసిందా? నీ కొడుకా? వాడి ఆకారాన్ని బట్టి నిన్ను ప్రేమించి ఈ వికృతాకారుని కన్న తండ్రి ఎంత అందగాడో గ్రహించొచ్చు. నువ్వు అప్పటికిప్పటికీ నన్ను తప్పించుకుని పోలేవు. జైలు నుంచి పారిపోయి పట్టుబడి హత్యానేరానికి ఉరితీయబడ్డ నీ ప్రియుణ్ణి సంతానం నీ దుశ్చర్యకు ప్రత్యక్ష తార్కాణంగా ఎదుట కనిపిస్తూనే ఉన్నాడు. ఈ సంగతి యోగానందస్వామికి, గ్రామంలోని ప్రజలకు తెలిస్తే ఏమవుతుంది? ఏమైనా సరే నీకు నేను భయపడను. నేను హంతకిని కాదు, నువ్వే హంతకివి అంటూ పద్మ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమెను తిట్టుకుంటూ కాళిక బయలుదేరింది.